May 27వ తారీఖు mangalavaram రోజున అతి శక్తివంతమైనటువంటి వైశాఖ అమావాస్య రానుంది. ఈ యొక్క అమావాస్య రోజున కేవలం ఒకే okka mandaram akutho ఈ పరిహారం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. చేయండి. ఇక ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు, దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే అమావాస్య అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అమావాస్య రోజున కేవలం mandaram akutho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన కష్టాలను తొలగిస్తుంది. దరిద్రమైనటువంటి బాధలు అనుభవిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా మనకు అమావాస్య అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అమావాస్య రోజుల్లో కొన్ని రకాల చెట్లకి అలానే కొన్ని రకాల ఆకులకి వాటికి ఉన్నటువంటి శక్తి రెట్టింపు అవుతుంది. చెట్లకి శక్తి ఉంటుందా అంటే 100% ఉంటుంది. ఎందుకంటే చెట్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఉద్భవించినటువంటివి. ముఖ్యంగా లక్ష్మీదేవికి అమావాస్య రోజున పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం. కనుక అమావాస్య రోజుల్లో అమ్మవారిని పూజించిన, ఈ చెట్ల ఆకులతో మనం కొన్ని పరిహారాలు చేసినా మనకే తెలియకుండా మన చుట్టూ ఉండే చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి, దరిద్రాలు ఉంటూ ఉంటాయి. అంటే ఆ యొక్క చెడు శక్తుల వల్లే దరిద్రాలు వస్తూ ఉంటాయి. ఈ దరిద్రాలు, చెడు శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా మన కష్టాలు కూడా తొలగిపోయి దరిద్రాల నుండి విముక్తిని పొంది సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల మనం చేసేటటువంటి కొన్ని రకాల పూజలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మరి సాధారణ రోజుల్లో మేము ఎన్నో పరిహారాలు చేశాము, అయినా సరే ఫలితం లేదు, ఎలాంటి ప్రయోజనం కూడా లేకుండా పోయింది అనుకుంటూ ఉంటారు. కానీ సాధారణ రోజుల్లో చేసే పరిహారానికి అమావాస్య రోజుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి పరిహారాలకి చాలా చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలిసినదే, అమావాస్య రోజున మనం దృష్టి తీసినా సరే ఆ దృష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అమావాస్య రోజుల్లో తీసేటటువంటి దృష్టి దోషం ఏదైనా సరే 100% కూడా తొలగిపోతుంది. ఎలాంటి దృష్టి దోషాలు అయినా ఖచ్చితంగా తొలగిపోయి డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతటి శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు. ఇక ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. దరిద్ర బాధలను సైతం తొలగిస్తూ ఉంటాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను, దుష్టశక్తుల ప్రభావాలని కూడా తొలగించడం జరుగుతుంది. మరి ఈ పరిహారం అనేది mandaram ఆకుతోనే ఎందుకు చేయాలి అంటే, mandaram ఆకు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇది ఔషధ గుణాలలో కూడా చాలా ముందుంటుంది. కేవలం ఔషధ గుణాలలోనే కాదు, mandaram ఆకు, mandaram చెట్టు, mandaram పువ్వు ఇవి కేవలం ఔషధ గుణాల్లోనే కాదు, ఆర్థిక సమస్యలను తొలగించటంలోనూ చాలా ముందుంటాయి. కనుక mandaram చెట్టు గణపతికి చాలా ఇష్టం. mandaram పువ్వు అన్న గణపతికి చాలా ఇష్టం. అలానే mandaram ఆకు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ mandaram ఆకుతో చేసేటటువంటి పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందులోనూ అమావాస్య రోజున. వీటన్నింటితో పాటు ముఖ్యంగా మనం అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారం ఏమిటి అంటే గనక, అమావాస్య రోజున ఇంటికి మర్చిపోకుండా దృష్టిని తీయాలి. ఈ దృష్టిని ఎలా తీయాలి అంటే ఖచ్చితంగా కూడా అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయాలి. నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు ఎంతో పవిత్రమైనటువంటివి. నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయి. అయితే నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా మన సమస్యలను కూడా తొలగిస్తుంది. ఇక నిమ్మకాయ ఉప్పుతో చేసే పరిహారాలైతే 100% మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మరి ఈ యొక్క నిమ్మకాయతో మనం ఈ అమావాస్య రోజు ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ఇంటికి దృష్టిని తీసి దానిని ఎడమ వైపున ఎడమ కాలితో గట్టిగా తొక్కటం వల్ల మన ఇంట్లో మనకే తెలియకుండా ఉన్నటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. దానితో పాటు ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా పితృదేవతలను పూజించటం మర్చిపోవద్దు. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు కష్టాలు అనేవి ఉండవు. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు సమస్యలు ఉండవు. కుటుంబంలో కూడా దాంపత్య జీవితంలో అనేక రకాల సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి. మరి యొక్క సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు డబ్బు అనేది కలిసి రావాలి అన్నా, మనం సంతోషంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు అత్యంత శక్తివంతమైనటువంటివని చెప్పుకోవచ్చు. వీటి వల్ల దరిద్రాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలను సైతం తొలగించుకునేటటువంటి మన ఈ పరిహారాలను తప్పకుండా పాటించాలి. అయితే ఈ యొక్క అమావాస్య రోజున పితృదేవతలను పూజించి మూగజీవులకి ఆహారంగా ఏదైనా పెట్టాలి. కాకులు, కుక్కలు ఇలాంటి మూగజీవులకి ఏదైనా ఆహారాన్ని తప్పకుండా పెట్టాలి. దీనితో పాటు మనం తప్పకుండా అమావాస్య రోజుల్లో రాత్రి సమయంలో మాత్రం తప్పకుండా ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ప్రధాన ద్వారం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక అంతేకాకుండా గడపని శుభ్రంగా చేసుకోవాలి. రాత్రి సమయంలో ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు గుమ్మాన్ని కూడా శుభ్రం చేయాలి. గుమ్మాన్ని శుభ్రంగా చేశాక అక్కడ గుమ్మం దగ్గర ఎడమ వైపున ఖచ్చితంగా కూడా ఒక రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పుష్పాలను వేసి దానిని గుమ్మానికి ఎడమ వైపు పెట్టాలి. అంటే డోరుకి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల డోరు వెనకాల యొక్క రావి చెంబును పెట్టడం వల్ల కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క అమావాస్య రోజున ఈ నియమాలను పాటించాలి. రాత్రి సమయంలో ఎవ్వరికీ కూడా ఉప్పు, కారము అంటే ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి పచ్చడి అంటూ ఉంటాం కదా, ఈ పచ్చడి కూడా ఎవ్వరికి దానంగా కానీ ఎలా కూడా ఇవ్వకూడదు. ఉప్పుని మాత్రం పొరపాటున కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున పొరపాటున కూడా కొన్ని పొరపాట్లు చేయకూడదు. ముఖ్యంగా పాలు, పెరుగు ఇలాంటివి, చింతపండు ఎవ్వరికీ కూడా సంధ్యా సమయంలో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి తప్పకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇక ఈ యొక్క అమావాస్య రోజున మరి ఒకే ఒక్క mandaram akutho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక mandaram ఆకుని తీసుకోండి. తర్వాత ఆ ఆకు పైన కొద్దిగా కందిపప్పు అంటాం కదా, కందిపప్పుని పోయండి. కందిపప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కందిపప్పు మన దరిద్రాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. కందిపప్పు మన కష్టాలను కూడా తొలగిస్తుంది. కనుక కందిపప్పుని పోయాలి. ఈ యొక్క కందిపప్పు అనేది కష్టాలను తొలగిస్తుంది కనుక కందిపప్పుని మనం ఈ పరిహారానికి ఉపయోగించాలి. తర్వాత దీనిని ఈశాన్యం దిక్కులో పెట్టి దానిపైన దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే ప్రతి సమస్య కూడా 100% తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మనం ఈశాన్యం దిక్కుని ఎందుకు పెట్టాలి అంటే ఈశాన్యం దిక్కు అనేది దైవానికి సంబంధించినటువంటిది. ఈశాన్యం దిక్కు అంటే గణపతికి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మనం మర్చిపోకుండా కూడా ఇలా మనం ఈశాన్యం దిక్కున ఒక mandaram ఆకుని పెట్టి mandaram ఆకు పైన కొంచెం కందిపప్పుని పోసి దానిపైన దీపం కానీ మనం వెలిగించినట్లు అయితే ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇక డబ్బుని ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మనం ఏ పరిహారాన్ని చేయాలి అని. అలానే మనం ఒకే ఒక్క mandaram akutho ఎలాంటి పరిహారం చేయటం వల్ల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.